ఒక చిన్న కుందేలట పెద్ద సింహము వస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద బండరాతి సందుల్లోకి వెళ్ళి కూర్చుంటుందట. చుట్టూ పెద్ద బండరాళ్ళు ఉన్నాయి, కుందేలేమో ఎంతదే, గబగబా వెళ్ళి ఎక్కడ కూర్చుంటది? బండ సందుల్లో, ఆ పేటు బీటుల్లో బండ సందుల్లో కూర్చుంటది. బలమైన సింహం దొరికితే కుందేలుని ఒక్క దెబ్బకేసేస్తుంది నోట్లో. కానీ ఇప్పుడు బలమైన సింహము, గర్జించు సింహము కూడా వచ్చి ఈ కుందేలును పట్టుకుందాము అంటే బండరాళ్ళు ఏవి, ఆ ఆదుకునే రాళ్ళు, సహాయపు రాళ్ళు కొద్దిగా ముందుకు కూడా వెళ్ళే పరిస్థితి లేనే లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా నీకు అలాంటి సహాయమై ఉన్నారు. హల్లెలూయా. నీవు ఆయన యొక్క సందులలో, బండ సందులలో, లేకపోతే ఆయన యొక్క చాటున నీవు దాగుకున్నప్పుడు గర్జించు సింహము వచ్చినా, లేకపోతే చీల్చే సింహము వచ్చినా, నక్కలు వచ్చినా, తోడేళ్ళు వచ్చినా ఆ యొక్క రాయి నిన్ను కాపాడగలదు. హల్లెలూయా. ఈ చిన్న కుందేలు లోపలికి వెళ్ళి భలే గంతులు వేస్తూ ఉంటుంది. ఈ బయట ఉండి గర్జించే సింహానికేమో ఇంకెక్కడ లేని కోపం, అరే రే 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 ఉన్నదేమో ఇంత ప్రాణం, ఏమి ఎగురుతుంది, ఏమి గంతులేస్తుంది. కానీ పట్టుకుందాము లేకపోతే దాన్ని దాడి చేద్దాము అంటే ఈ బండ అడ్డంగా ఉందే, ఈ బండ అడ్డుగా ఉందే అని చివరి వరకు గర్జించి తిరిగి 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 ఏమీ చేయలేక నెమ్మదిగా జారుకుంటుంది. ఇంకేమన్నా దొరికిద్దేమోలే, వీడు ఎట్లాగో ఆ బండ సందులోంచి బయటికి రావట్లా, ఇంకా మనకేముంది, వీడిని ఏమీ చేయలేమని చెప్పేసి వెళ్ళిపోతుంది. అలాగే క్రైస్తవుడైన నీవు, సేవకులైన వారు కావచ్చు, విశ్వాసులైన వారు కావచ్చు, బండను ఆధారము చేసుకున్నట్లయితే ఆయనే మనకు ఆధారము. హల్లెలూయా. ఆయనే మనకు విజయము, ఆయనే మనలను విడిపించువాడు, ఆయనే మనలను నడిపించువాడు. హల్లెలూయా.